హాయ్ అండి, రైతు సోదరులకి నా నమస్కారం. ఈరోజు దోమ మందు కొడుతున్నాను. ఆ దోమ మందు ఎలా కలపాలి, ఎకరాకి ఎంత మోతాదు వేయాలి తెలుసుకుందాము. దోమ మందు వచ్చేసి ఇది, దీని పేరు కూడా తర్వాత చెప్తాను. వీడియోలోకైతే వెళ్దాం ఫ్రెండ్స్. నా వీడియో చూస్తున్నవారు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. వీడియోలోకి అయితే మళ్ళీ వెళ్దాం. హాయ్ ఫ్రెండ్స్, సింహ సింహ మందు గురించి చెప్తానండి. ఇది దోమ మందు. కంపెనీ వచ్చేసి సెన్సేషనల్ అగ్ అగ్రి ఇన్ఫోట్ ప్రైవేట్ లిమిటెడ్. సింహ దోమ మందు ఫ్రెండ్స్. ఇది మొక్క మీద పిచికారీ చేస్తే పైరు మీద ఫ్రెండ్స్ పైరు మీద పిచికారీ చేసేటప్పుడు బాగా మొక్కంతా తడిసేలాగా చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇది ఎకరాకు వచ్చేసి వంద గ్రాములు ఫ్రెండ్స్. ఎకరాకు వచ్చి వంద గ్రాములు. దోమ బాగా విపరీతంగా ఉంటే దీన్ని కొట్టమన్నారు ఫ్రెండ్స్. ఇది బాగా పనిచేస్తుందంట. దీని రిజల్ట్స్ ఎలా ఉంటుందో చూడాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది ఉదయాన ఉదయాన ఉదయానైనా సరే సాయంత్రం అయినా సరే ఆ సమయంలో పిచికారీ చేసుకుంటే మంచి ఫలితం వస్తుందంట ఫ్రెండ్స్. ఈ సింహం వచ్చేసి వరికి, పత్తికి, మిరపకి, ఎర్రగడ్డకి, వేరుశెనగ, టమోటా, కూరగాయలకి మొదలైన పంటలకి ఉపయోగపడద్దంట ఫ్రెండ్స్. మా పొలంకైతే ఈరోజు ఈ సింహ అనే మందు కొట్టాను ఫ్రెండ్స్. దీని రిజల్ట్స్ ఎలా ఉంటుందో చూడాలి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ముందైతే కొట్టేశాను ఫ్రెండ్స్. ఇది సింహ దోమ మందు కొట్టాను ఫ్రెండ్స్. దోమ మందు కాంటా ప్లస్ కొట్టాను. దీని రిజల్ట్స్ ఎట్ట ఎట్ట ఉంటుందో చూడాలి ఫ్రెండ్స్. బాగుంటుంది అన్నారు, అందుకని దోమకి కొట్టాను. దీని రిజల్ట్స్ ఎట్ట ఉంటుందో చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చేసి ఈ దోమ మందు చూపించాను. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.